ఉంటే కాన్స్టిట్యున్సీ వైజ్గా పెదకూరుపాడులో 266, చిలకలూరుపేటలో 242, నర్సరావుపేటలో 248, Sattenapalli 274, Vinukonda 299, Gurazala 304, Macherla 299. ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్. ఈ 1200 కంటే ఎక్కువ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్ చూసుకుంటే 189 ఉన్నాయి. ఓటర్ లిస్ట్ తీసుకొని మనము చెక్ చేస్తే 189 మాత్రము 1200 ఎబోవ్ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్స్. సో వాటిని ఇప్పుడు కొత్తగా మనము ప్రపోజల్ తయారు చేసాము. ఇది పెదకూరుపాడులో 14 ఉన్నాయి, చిలకలూరుపేట 34, నర్సరావుపేట 36, Sattenapalli 27, Vinukonda 31, Gurazala 24, Macherla 23. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మనం ప్రపోజ్ చేస్తున్నటువంటి లిస్ట్. రేషనలైజేషన్లో భాగంగా ఇప్పుడు SSR 2026లో లొకేషన్ చేంజ్ కోసం మనము 11 ప్రపోజ్ చేశాము. పెదకూరుపాడులో 5, చిలకలూరుపేట 4, వినుకొండ 1, మాచర్ల 1. మిగతా కాన్స్టిట్యున్సీలు చేంజెస్ కోసం అడగలేదు. Proposal received for change of nomenclature అంటే మీ అందరికీ తెలుసు, స్కూల్స్ ఎంపీఎస్ అయి ఉండొచ్చు, అది జెడ్పీ స్కూల్ అయి ఉండొచ్చు, జెడ్పీ స్కూల్ కాస్త ఎంపీఎస్ అయి ఉండొచ్చు, ఇట్లా పేర్లు మార్పులు లేదా అడ్రస్ కొంచెం మార్చడం, ఇలాంటివి పెదకూరుపాడులో 16, సత్తెనపల్లి 26, గురజాల 1, మొత్తం 43 ప్రపోజ్ చేశారు. అలాగే కొత్త పోలింగ్ స్టేషన్స్ 184, అంటే ఇందాక నేను చెప్పినటువంటి లిస్ట్ ప్రకారము 189 ఉన్నాయి, కానీ దీంట్లో ఫోర్ పోలింగ్ స్టేషన్స్ ఏమో 3 కలిపేశారు, ఒక డిలీషన్ చేశారు, కాబట్టి 184 అయ్యాయి టోటల్గా. ఈ 3 పోలింగ్ స్టేషన్స్ వినుకొండ కాన్స్టిట్యున్సీలో కలిపేశారు, మెర్జింగ్ అయింది. మాచర్లలో 1 డిలీషన్ అయింది. సో మొత్తం 189లో నుంచి ఈ 4 తీసేస్తే 184 మనకి ఫైనల్గా వస్తున్నాయి. అంటే 1932 ఉండేవి 2115, 2115 పోలింగ్ స్టేషన్స్ ఫైనల్గా మనము డ్రాఫ్ట్లో ఈరోజు వరకు మనం అనుకున్నటువంటి పోలింగ్ స్టేషన్స్. సో ఈరోజు పొలిటికల్ పార్టీస్ని అధికారులందరినీ ఇక్కడ పిలవడం కారణం ఏంటంటే, ఈ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు పెదకూరపాడు తీసుకుంటే ఏ పోలింగ్ స్టేషన్స్ నెంబర్స్ అనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీ వైజ్ ఈ డేటా మీకు ఇచ్చినారు. అందరి దగ్గర ఉందా? ఏమైనా ఇచ్చారా? అందరి దగ్గర ఏం లేదు.
బిఎస్ఎల్.
మీకు ఇవ్వలేదా? ఇచ్చారా? ఇది ఏది
మాకు ఇంతకుముందే ఇచ్చారు సార్.
ముందే ఇచ్చారు, తెచ్చుకోలేదా?
ఈరోజు ఇవ్వలేదు.
స్టేట్మెంట్లు ఇవ్వండి. ఇవ్వలేదు. డీటెయిల్స్ వెళ్ళినప్పుడు మీరు మీ సజెషన్స్ చెప్పొచ్చు, మీ యొక్క అబ్జెక్షన్స్ ఉంటే వాళ్ళు చెప్పొచ్చు, ఇంకేమన్నా మార్పులు చేర్పులు కూడా చెప్పవచ్చు. దాన్ని ఫైనల్గా ఎవరైతే ఈఆర్ఓ ఉంటారో వాళ్ళు ఓకే చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్కి వస్తాయి. మనం అందరం ఒక మాట అనుకుంటే దాని మీద ఫైనల్ చేసి ఎలక్షన్ కమిషన్ పంపిస్తాం.
లో స్కూల్ ఉంది, దాన్ని municipal high school MPP school northern side propose చేయడం జరిగింది. సో అదేవిధంగా చెరుకుంపాలెంలోనే చెరుకుమపాలెము ఇంకోటి ఆర్సీఎం ప్రైమరీ స్కూల్, అది ఇంకో ఎంపీపీ స్కూల్ సౌత్ సైడ్ 2 చెరుకుంపాలెంలో. వీళ్ళు తయారు చేసినటువంటి ఈ ప్రతిపాదనలు మరి స్టేట్ ఎలక్షన్ ఈసీఐ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము మనము స్టాట్యుటరీగా జిల్లా లెవెల్లో వారి పొలిటికల్ ప్రతినిధులతోటి అదేవిధంగా ఈఆర్ఓస్ అండ్ తమ రాత్రులు జరిపి.
నకిరేకల్ మండలంలో ఒక 6, ముప్పాలలో ఒక 15 పోలింగ్ స్టేషన్, మొత్తం 26 ప్రపోజ్ చేసాము. అన్నీ కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళకు లిస్టులు కూడా ఇచ్చాం సార్. అది నామిన్క్లేచర్ మీద అబ్జెక్షన్స్ ఏం రాలేదు. ఆ తర్వాత న్యూ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే 1200 దాటాయో సో ఆ పోలింగ్ స్టేషన్స్ మేము మొత్తం 24 క్రియేట్ చేసాం సార్. ఇది ఎందుకంటే సత్తెనపల్లి అర్బన్లో 17 పోలింగ్ స్టేషన్స్ అలా ఉన్నాయి. అయినప్పటికీ ఒక 2 పోలింగ్ స్టేషన్స్ ఒకే లొకేషన్లో 1200 దాటి ఉన్నాయి. ఆ రెండింటి కలిపి ఒకటే కొత్త పోలింగ్ స్టేషన్ క్రియేట్ చేసాము. సో సత్తెనపల్లి మున్సిపాలిటీలో 16 కొత్తవి, రూరల్లో ఒక 3, నకరేకల్లో ఒక 2 పోలింగ్ స్టేషన్లు, ముప్పాలలో 1, రాజుపాలెంలో 2 పోలింగ్ స్టేషన్లు సార్. మొత్తం 24 క్రియేట్ చేశాము. ఇందులో ఒక 2 కేసెస్లో మాత్రము లైక్ రాజుపాలెంలో 3 పిఎస్లు ఒకే దగ్గర 1200 ప్లస్ ఉన్నాయి. ఒకటే ఎక్స్ట్రా ఫోర్త్ పిఎస్ క్రియేట్ చేసి ఆ మూడింట్లో నుండి సమ్ పార్ట్స్ తీసి ఫోర్త్ పోలింగ్ స్టేషన్కి అలాట్ చేసాం. ఈ రకంగా 24 క్రియేట్ చేసాము. ఈ లిస్ట్ మొత్తం కూడా కమ్యూనికేట్ చేసాం సార్. పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టాము. రిటర్న్గా కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఎవరు అబ్జెక్షన్స్ కూడా ఏమి ఇవ్వలేదు.
మండలం తూబాడు, చిలకలూరుపేట అర్బన్ 1, చిలకలూరుపేట రూరల్ 2.
Next change of nomenclature nil.
నేను sir.
So new polling stations, creation of new polling stations.
34 అదనంగా పెట్టాం.
Okay, Chilakaluripet గురించి ఏమైనా చెప్తా?
దానికి 1200 దాటిని 31 పోలింగ్ స్టేషన్స్ మనకు ఐడెంటిఫై అయినాయి ఎలక్ట్రల్ రూల్ ప్రకారము. అందులో 3 మాత్రము మెర్జింగ్ చేశాము, అంటే అదే ఊర్లో. 28 మాత్రం న్యూ పోలింగ్ స్టేషన్స్ ప్రపోజ్ చేశాము. ఒకటి చేంజ్ ఆఫ్ లొకేషన్ పెట్టాము. ఎందుకు పెట్టామంటే పోలింగ్ ఏరియా డబ్బా సెంటర్ అని ఉంది.
నేను మీటింగ్లో ఉన్నా,
ఓటర్స్ అంతా కూడా డబ్బా సెంటర్ వాళ్ళు, కానీ పోలింగ్ బూత్ వచ్చి జూనియర్ కాలేజ్ 1 కిలోమీటర్ రోడ్డు దాటి రావాలని చెప్పి వాళ్ళు అబ్జెక్షన్ తెలియజేశారు మొత్తము. సో అన్ని పొలిటికల్ పార్టీలు కూడా అంగీకరించినాయి ఈ చేంజ్ ఆఫ్ పోలింగ్ స్టేషన్కి సంబంధించి. అంటే ఓటర్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఒక స్కూల్ ఉంది, ఎంపీ 10th ward school అని, ఆ స్కూల్లో పెట్టమని అడిగారు. కాబట్టి అది 1200 దాటింది కూడా. అందుకని ఆ పోలింగ్ స్టేషన్ చేంజ్ చేస్తూ రెండు కూడా కలిపి వాళ్ళ వాళ్ళ ఏరియాలోనే పెట్టాము. అంటే డబ్బా సెంటర్ ఏరియా ఓటర్స్ కాబట్టి అక్కడే 10th ward స్కూల్లో రెండు పోలింగ్ మర్జ్ చేసాము.
అదే గోకర్కట్ట ఈ మెర్జ్ చేశారుగా, కమూర్పాడు, రవ్వవరం, రవ్వవారం.
3 రవ్వారం. రవ్వారం.
సో మూడు మాత్రమే మెర్జర్ చేశారు.
28 కొత్త బైఫర్కేషన్ చేశాం.
కొత్త పోలింగ్ స్టేషన్స్ 28 ప్రపోజ్ చేశారు.
ఒక్కటి మాత్రం చేంజ్ ఆఫ్ లొకేషన్ చేశాం.
మీరు అక్కడ పొలిటికల్ పార్టీలు మీటింగ్ పెట్టారు కదా?
మినిట్స్ కూడా నోట్ చేశాం. మొత్తం అందరూ ఏకగ్రీవంగా యాక్సెప్ట్ చేశారు దాన్ని.
ఓకే, వినుకొండ గురించి ఏమన్నా మాట్లాడాలా?